నమస్తే. ప్రకృతి సేంద్రియ వ్యవసాయంలో రైతుల విజయగాథలు, అనుభవాలతో పాటు వైవిధ్యమైన వ్యవసాయ పద్ధతులను ఎప్పటికప్పుడు మీకందించే నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. నేను జ్యోత్స్న. ఉద్యాన పంటల సాగులో Dragon Fruit సాగు కాస్త వైవిధ్యమైంది. అలాంటి Dragon Fruit పంట సాగు వైపు అడుగులు వేశాడు మంచిర్యాల జిల్లాకు చెందిన ఓ రైతు. తన తండ్రి బాటలో వ్యవసాయం చేయాలని నిర్ణయించుకొని రియల్ ఎస్టేట్ వ్యాపారం వదిలి వ్యవసాయ రంగం వైపు మళ్లాడు. వినూత్న పంట కోసం వెతుకుతూ Dragon Fruit మంచి లాభదాయకంగా ఉన్న పంటగా గుర్తించాడు. ఈ కొత్త రకం పంటని ఆసక్తితో సాగు చేస్తున్న రైతు అంజయ్యపై ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం.
కోటపల్లి మండలం లింగన్నపేట గ్రామ సమీపంలో రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో ఆరు ఎకరాల భూమిని కొనుగోలు చేసి అందులో వినూత్నంగా పంటను సాగు చేయాలని నిర్ణయించుకున్నాడు. యూట్యూబ్ ద్వారా విదేశాలలో పండించే Dragon Fruit గురించి సమాచారం, పంట తీరుతెన్నులు తెలుసుకున్నాడు. మార్కెట్లో మంచి ధర ఉండటం గమనించిన అంజయ్య తెలంగాణ రాష్ట్రంలోని సంగారెడ్డి, రంగారెడ్డి జిల్లాల్లోని Dragon Fruit తోటలను సందర్శించి అక్కడి రైతుల వద్ద పంట సాగు చేస్తున్న విధానం, వస్తున్న లాభాల గురించి తెలుసుకొని తాను కూడా Dragon Fruit పంటను సాగు చేయదల్చాడు. ఈ కొత్త రకం పంట సాగులో తెలంగాణలోని రైతులకు ఆదర్శంగా నిలవాలనే దృఢ సంకల్పంతో ముందుకు సాగాడు అంజయ్య. రైతు అంజయ్యకు ఆరు ఎకరాల భూమి ఉండగా మొదట ఎకరం భూమిలో ప్రయోగాత్మకంగా Dragon Fruit సాగుకు గత ఏడాది నర్సరీ నుంచి రెండు వేల American Beauty Sam Red dragon fruit మొక్కలు తీసుకొచ్చి నాటాడు. పంట దిగుబడి, ఖర్చు తదితరాలను బేరీజు వేసుకుంటే లాభాలకు ఢోకాలేదని భావించి ప్రస్తుతం రెండెకరాల్లో సాగు చేస్తున్నాడు.
ఒక కొత్తదనం పంట వేయాలి, ఒక రైతులకు బయటి వాళ్ళకు ఆదర్శంగా నిలబడాలనే ఆలోచనతోటి మన ఏరియాలో లేని పంట ఏదైతే ఉందో దాన్ని ఎంచుకోవాలనే ఉద్దేశంతో యూట్యూబ్లో నేను సెర్చ్ చేయడం మొదలుపెట్టిన. అప్పుడు ఈ Dragon Fruit అనేది ఒకటి మనకు అందుబాటులోకి వచ్చింది. ఇది ఈ పండు గురించి నేను బాగా ఏంది అసలు దీంట్లో ఉన్నటువంటిది ఏంది, ఈ పండు కొత్తదనంగా ఉంది, ఇది ఎక్కడి నుండి వచ్చింది, ఏడ పంట పండిస్తుందని తెలుసుకుంటే విదేశాలలో అటువంటి పంట ఇది ఎక్కువ. అక్కడ నుండి ఈ మధ్య కాలంలోనే ఒక నాలుగు ఐదు సంవత్సరాల క్రితం నుండి మన ఇండియాలోకి వచ్చింది. ఆంధ్ర తెలంగాణలో కూడా అక్కడక్కడ పండిస్తుందని తెలుసుకొని నేను దీని గురించి తెలుసుకోవడం కోసం ఎక్కడైతే తోటలు వేసిండ్రో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు చేస్తున్నటువంటి యాజమాన్య పద్ధతులు, దీనికి ఏమి వాడాలి, ఏమేమి వేయాలి, వేస్తే మరి ఏ ఎలాంటి పద్ధతులతో చేస్తే మన దగ్గర ఈ చెట్టు పెరిగి పంటకు వస్తుంది అనేది తెలుసుకోవడం జరిగింది. ఒక ఎకరంలో ఒక ఐదు వందల సిమెంట్ పోళ్ళు, అంటే దీనికి కారణం ఏంటంటే ఇది ఇది ఒక తీగ జాతికి చెందిన మొక్క, కాక్టస్ జాతికి, ఇది నాగజముడుకు సంబంధించింది కాబట్టి అది చెట్టును చెట్టు దానంతట అది పెరగలేదు, కింద పడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి దీనికి పద్ధతి ఏంటంటే ఒక ఎకరంలో ఒక ఐదు వందల పోళ్ళు వేసుకొని ఐదు వందల పోళ్ళు పాతిన ఒక్కొక్క పోలుకు నాలుగు మొక్కలు పెట్టడం జరిగింది. నా దగ్గర ఉన్నటువంటి డ్రాగన్ ఫ్రూట్లో రెండు రకాలు ఉన్నాయి. ఒకటి సియామ్ రెడ్, ఒకటి అమెరికన్ బ్యూటీ. అమెరికన్ బ్యూటీ మొక్క వచ్చేసి నలభై రూపాయలు పడ్డది. సియామ్ రెడ్ అనేది డెబ్బై రూపాయలు పడ్డది. రెండు వేల మొక్కలు కొనుగోలు చేసి నేను నాటడం జరిగింది పోయిన ఆగస్టు ఆగస్టులో. ఇప్పుడు నాకు పెరిగి పెద్దగా అయ్యి మంచి పూత దశ కూడా వచ్చింది. దీనికి పెట్టుబడి వచ్చేసి ఒక మూడు వందల రూపాయలు ఒక్కొక్క పోలుకు పడుతుంది, డెబ్బై రూపాయలు ఒక మొక్కకు పడుతుంది. మనం పెరిగిన తర్వాత మీద ఒక రెండు రాడ్లు పెట్టుకొని ఒక టైర్ వేసుకొని దాన్ని పెంపు బాగా చేసుకునే అవకాశం ఎక్కువ ఉంటుంది.
Dragon Fruit మొక్కలు తీగజాతికి చెందింది అవడంతో సిమెంట్ పోల్స్ ఆధారంగా మొక్కను ఐదు ఫీట్ల వరకు పైకి వెళ్లేలాగా కటింగ్ చేస్తూ గుబురులా తయారు చేస్తారు. ఎకరానికి రెండు వేల మొక్కలను నాటుతూ ఐదు వందల వరకు స్తంభాలను ఏర్పాటు చేశాడు. మొక్కకు మొక్కకు సుమారు ఎనిమిది నుండి పది అడుగుల వ్యత్యాసం ఉంచాడు. ఈ పంటకు ఎలాంటి రసాయన ఎరువులుగాని, ఎక్కువ నీటి అవసరంగాని లేదని, కేవలం సేంద్రియ ఎరువులు వేసుకుంటే సరిపోతుందని, పెద్దగా కూలీల అవసరం కూడా లేదని అంటున్నారు రైతు అంజయ్య.
ఈ మధ్యలో Dragon Fruit అనేది విరివిగా పండించడం స్టార్ట్ అయింది. ఎస్పెషల్లీ హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న రంగారెడ్డి జిల్లాలో అక్కడ అది అక్కడ మన రైతులు కూడా చూసేసి మంచిర్యాల జిల్లాలో కూడా కోటపల్లి మండలంలో, ఇక్కడ హాజీపూర్ మండలంలో రైతులు ముందుకు వచ్చేసి ముగ్గురు రైతులు Dragon Fruit సాగు కూడా చేయడం జరుగుతున్నది. ఈ Dragon Fruit అనేది వియత్నాం, థైలాండ్, మలేషియా, శ్రీలంక ఆ దేశాలలో పెరిగి వాళ్ళ మార్కెటింగ్ చేస్తున్నారు. కానీ ఇక్కడ మన రైతు సోదరులు ముందుకు వచ్చేసి ముందుకు వచ్చి చేయడం వల్ల ధర కూడా బాగా ఉంది ఇప్పుడు. ఎందుకంటే తక్కువ ఏరియా ఉంది కాబట్టి దగ్గర దగ్గర ఒక కాయ వచ్చేసి నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు కూడా పలుకుతున్నది. అలాగా రైతు సోదరులకు చాలా లాభాల్లో వస్తున్నాయి. సో ఇది సాగు చేయడం వల్ల రైతులకి లాభం రావడమే కాకుండా దానిలో పోషక విలువలు కూడా చాలా ఉన్నాయండి. యాంటీ ఆక్సిడెంట్స్ అని, వైటమిన్స్, మినరల్స్. ఆ వైటమిన్స్లో వైటమిన్ సి అనేది మన జామకాయ ఇవన్నీ ఏదైతే అంటామో ఈ వైటమిన్ సి కాంటెంట్ ఎక్కువ ఉంటుంది. అలాగే మినరల్స్, వైటమిన్స్ కూడా చాలా ఉండి ప్రోటీన్స్ కూడా ఉన్నాయి. సో దీనివల్ల మనకు రోగనిరోధక శక్తి ఒకటి పెరుగుతుంది. రెండోది మనకు ఈ ఉన్న వాతావరణం ఏదైతుందో మంచిర్యాలలో ఉన్న వాతావరణం కూడా పొడి వాతావరణము, టెంపరేచర్లో కూడా తట్టుకుంటుంది ఇది. ఇక్కడ ఇది బ్రహ్మజముడు ఈ క్యాక్టస్ ఫ్యామిలీకి సంబంధించిన చెట్టు కాబట్టి తక్కువ పెస్ట్ డిసీజెస్ ఉంటాయి. ఈజీగా పండించే పంట కాబట్టి రైతు సోదరులు ఇక్కడ పండిస్తే చాలా లాభాలు వస్తాయి. కాకపోతే దానికి ఉన్న ఆ తీగలాగా పారుతుంది కాబట్టి దానికి ఒక సిమెంట్ పిల్లర్ వేసుకొని ఒక రింగ్ వేసుకొని దానికి కొంచెం చేసుకుంటారు. దానివల్ల కనీసం ఇప్పుడు పండించే రైతులు అందరూ కూడా ఒక రెండు లక్షల నుంచి మూడు లక్షల రూపాయలకు ఆదాయం ఎకరానికి పండిస్తున్నారు.
ఎకరాకు మొదటి సంవత్సరం ఆరు నుండి ఏడు లక్షల రూపాయలు ఖర్చవుతుందని, అంతేగాకుండా అరుగాలం కష్టపడే రైతులు ఒకే రకమైన పంటలు పండిస్తూ నష్టపోయే కన్నా డిమాండు ఉన్న పంటలు వేసుకుంటే మేలని అంటున్నాడు. తక్కువ సమయంలో ఎక్కువ పంట, ఎక్కువ ఆదాయం వస్తుందని, పది ఎకరాల భూమిలో పత్తి, మిర్చి, వరి లాంటి పంటలు పండిస్తే ఎంత లాభం వస్తుందో ఈ Dragon Fruit పంటను ఒక్క ఎకరంలో పండిస్తే అంత లాభాలు గడించవచ్చని చెబుతున్నారు. ప్రతి సంవత్సరం ఖర్చు ఉండదని, మొదటి సంవత్సరం ఒక లక్షా యాభై వేల రూపాయల దిగుమతి ఖర్చుతో ప్రారంభమవుతుందని, ఐదో సంవత్సరం నుండి సుమారు ముప్పై సంవత్సరాల వరకు పది లక్షల వరకు దిగుబడి వస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాడు రైతు అంజయ్య. Dragon Fruit మంచి పోషక విలువలు ఉన్న పండని, ప్రపంచవ్యాప్తంగా ఈ పండుకు డిమాండు బాగా ఉందని, అందుకే రైతులు వినూత్నంగా ఆలోచించి Dragon Fruit సాగుకు ముందుకు రావాలని, మారుమూల ప్రాంతాల్లో ఈ డ్రాగన్ ఫ్రూటును సాగు చేయటం ద్వారా అధిక లాభాలు గడించవచ్చని, పలువురు రైతులకు ఆదర్శంగా ఉంటుందని, రైతులు సంప్రదాయ పంటలు పండించటంలో నష్టపోయిన వారెవరైనా ఈ తరహా పంటలను పండించుకోవచ్చని, వారికి అవసరమైన శిక్షణ మరియు సాగుకు అవసరమయ్యే మొక్కల కోసం హార్టికల్చర్ ద్వారా సహాయ సహకారాలు అందిస్తామని హార్టికల్చర్ అధికారులు చెబుతున్నారు.